విఎస్ న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా జిల్లా ఎస్పీ కార్యాలయంలో వార్షిక నేరాల కేసుల సంఖ్య వివరించిన వికారాబాద్ నారాయణరెడ్డి, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం కేసుల సంఖ్య పెరిగిందని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి తెలిపారు. కేసుల సంఖ్య పెరగడానికి ప్రధాన కారణం ఫ్రీ ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మూడు వేల ఆరు వందల కేసులు నమోదైతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నాలుగు వేల రెండు వందల ముప్పై నమోదయ్యాయన్నారు. గత సంవత్సరంతో పోలిస్తే ఆరు వందల ముప్పై కేసులు అదనంగా నమోదయ్యాయని అన్నారు. మహిళల భద్రత, నేరాల నియంత్రణ పైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నట్లు ఎస్పీ తెలిపారు. వికారాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో వార్షిక నేరాలపై ఎస్పీ మీడియా సమావేశం నిర్వహించారు.
అండ్ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన డెసిబెల్స్ లోపలనే ఇవి పెట్టుకొని చేసుకోవాలి. అంతేకాకుండా ఎవరు కూడా దయచేసి వాళ్ళ తల్లిదండ్రులకు అండ్ పిల్లలకి అందరూ కూడా చెప్పడం, ఎవరు కూడా ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు అండ్ ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. సో అందరూ కూడా వాళ్ళ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో సెలబ్రేషన్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేది వాళ్ళ ఇంటి లోపల కానీ లేకపోతే వాళ్ళ సురక్షిత ప్రాంతాల్లో జరుపుకునేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఏ ప్రాబ్లం లేకుండా మనకు న్యూ ఇయర్ అనేది ఒక ఇన్సిడెంట్ ఫ్రీ ఉంటుంది. అండ్ అందరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్రశాంతంగా ఈ ఈ ప్రశాంతమైన వాతావరణంలో న్యూ ఇయర్ జరుపుకోవాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కేసెస్ పెరిగాయి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే. సో ఇంతకుముందు అనుకుంటే prompt registration of cases and దీంతో మనము ఫ్రీ లిబరల్ రిజిస్ట్రేషన్ ఆఫ్ కేసుతో మనకు నెంబర్ ఆఫ్ కేసెస్ ట్వంటీ వరకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే పెరిగాయి.
సార్, ఇసుక రవాణా అక్రమ.
ట్వంటీ త్రీతో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం ఇంతకుముందు ఎన్ఫోర్స్మెంట్లో చెప్పినట్టు దాదాపు sixty five cases extra register చేసాం ట్వంటీ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ట్వంటీ త్రీతో కంపేర్ చేస్తే. సో కాబట్టి దీంతో ఎక్కడైతే జిల్లాలో కొన్ని డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ అవి ఇవి జరుగుతున్నాయి, మెడికల్ మనకు medical college, veterinary college and lot of polytechnic colleges ఉన్నాయి అండ్ మున్సిపాలిటీస్లో వర్క్స్ జరుగుతున్నాయి. అటువంటి ప్లేసెస్లో రెవెన్యూ అండ్ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ పర్మిషన్స్ తీసుకొని చాలా వరకు వెహికల్స్ వెళ్తున్నాయి. ఎక్కడైతే అటువంటి పర్మిషన్స్ తీసుకోకుండా వెళ్తున్నాయో అక్కడ మనము కేసెస్ ప్రాంప్ట్గా రిజిస్టర్ చేస్తున్నాం. చాలా చాలా కేసెస్ కూడా ఈ సంవత్సరం మనం చూస్తే దాదాపు two hundred and fifty cases దీంతో కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది, వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అండ్ వాటికు ఫైన్ కూడా తహసీల్దార్స్ వాళ్ళకు కొన్ని కేసెస్ రెఫర్ చేయడం జరిగింది. అండ్ కొన్ని కేసెస్ మనం ఎఫ్ఐఆర్ చేయడం కూడా జరిగింది. ఎప్పుడైతే ఫస్ట్ టైం వాళ్ళు వైలేషన్ ఉంటే అది తహసీల్దార్ గారికి రెఫర్ చేయడం చేస్తాం. మనకి ఓన్లీ ఎలక్షన్స్ టైమ్స్లో ఉన్నాయి, మిగతా టైంలో నీడ్ బేసిస్ మీద. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉంది, ప్యాడీ నేబరింగ్ డిస్ట్రిక్ట్స్ నుంచి మనకు నేబరింగ్ స్టేట్స్ నుంచి ప్యాడీ రాకుండా మనం చెక్ పోస్టులు పెడతాం. సో యాజ్ ఆఫ్ now మనకు ఎప్పుడైతే నీడ్ బేసిస్ మీద ఉన్నప్పుడు చెక్ పోస్టులు పెడుతున్నాము. For example forty days pad మనకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉంటుంది, ఫార్టీ డేస్ మనము ఈ చెక్ పోస్టులు పెట్టడం జరుగుతుంది.
Thank you very much అందరూ కూడా. ట్వంటీ ట్వంటీ త్రీలో three thousand six hundred cases register అయినాయండి, జనవరి ఫస్ట్ నుంచి జనవరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు. ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకు four thousand two hundred and thirty nine cases, almost six hundred and thirty nine cases మనకు నెంబర్ ఆఫ్ కేసెస్ పెరిగాయి. దీంతో మెయిన్గా మనకు పెరిగింది సైబర్ క్రైమ్లో చాలా వరకు కేసెస్ పెరిగాయి, ప్రాంప్ట్గా రిజిస్టర్ చేస్తున్నాము. సో లాస్ట్ ఫ్యూ ఇయర్స్తో కంపేర్ చేస్తే సైబర్ క్రైమ్ ఎక్కువగా పెరుగుతూ ఉంది, మన డిస్టిక్లో కూడా సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉంది. అండ్ అదే కాకుండా సింపుల్ థెఫ్ట్స్ కూడా, అంటే బైక్ థెఫ్ట్స్ ఇవన్నీ కూడా మనకు ఇంక్రీజ్ అవుతున్నాయి. సో అవి కూడా ప్రాంప్ట్గా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా మన దగ్గర గేమింగ్ ఆడినా, లేకపోతే ఏదైనా మట్కా ఆడినా, లేకపోతే ఈ ఎక్సైజ్ కేసెస్ కానీ, లేకపోతే గ్యాంబ్లింగ్ కేసెస్ కానీ, ఈ ఫైర్వుడ్ దొంగలించడం కానీ ఫారెస్ట్ ఏరియాస్ నుంచి, అండ్ పీడిఎస్ రైస్ కేసెస్ కానీ, ఇవి నెంబర్ ఆఫ్ కేసెస్ మనకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం పెరిగాయి. అండ్ సిమిలర్గా యాక్సిడెంట్లో కూడా మనము చూస్తే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక twenty four twenty five cases accident cases పెరిగినాయి. బట్ డెత్స్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక థర్టీ ఫోర్ డెత్స్ మనము తగ్గించగలిగాము because of visible policing and drunk and driving ఇవన్నీ ఫ్రీక్వెంట్గా చెక్ చేయడం వల్ల. సో ఓవరాల్గా చూస్తే మనం కేసెస్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక సిక్స్ హండ్రెడ్ కేసెస్ పెరిగాయి. దీంతో బేసికల్గా free registration of crime, police స్టేషన్కి ఎవరు వచ్చినా కూడా మనకు అది ఎఫ్ఐఆర్ చేయగలిగే కేసు అవుతే, కాగ్నిజబుల్ కేసు అవుతే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. సో దాని కొరకు మనకు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫ్ క్రైమ్లో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ కానీ, లేకపోతే సింపుల్ థెఫ్ట్ కేసెస్ కానీ, సైబర్ క్రైమ్ కేసెస్ కానీ, ఇవన్నీ కూడా మనము ప్రాంప్ట్గా రిజిస్టర్ చేయడం వల్ల there is an increase in the crime rate from previous year.
Sir cyber
మనము దాదాపు four lakh twenty thousand four crore twenty lakhs పోయింది. దాంతో ఒక సిక్స్టీ ల్యాక్స్ వరకు పుట్ ఆన్ హోల్డ్ అయింది. దాంతో ఒక ఫార్టీ ల్యాక్ వరకు ప్రజలకు మనము ఎవరైతే విక్టిమ్స్ ఆఫ్ సైబర్ క్రైమ్స్ వాళ్ళందరికీ కూడా రిటర్న్ చేయడం జరిగింది. సో దీంతో సైబర్ క్రైమ్స్లో ఇమీడియట్గా ఏదన్నా అఫెన్స్ అవగానే one nine three zero toll free నెంబర్కు వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేసినట్టయితే టైం ల్యాప్స్ లేకుండా అది అమౌంట్ కూడా పుట్ ఆన్ హోల్డ్ పెట్టడం జరుగుతుంది. సో అట్లా ప్రజలందరికీ కూడా దీంతో మనం అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా దాదాపు nine hundred and fifty awareness campaigns ప్రతి ఒక్క గ్రామాల్లో, మనకు వికారాబాద్లో ఆరు వందల యాభై ఆరు వందల తొంభై ఐదు గ్రామాలు ఉన్నాయి అండ్ కొన్ని పట్టణాలు ఉన్నాయి. ఈ అన్నిట్లో కూడా ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఈ ఈ క్యాంపెయినింగ్ అవేర్నెస్ సైబర్ క్రైమ్స్, వాళ్ళు ఓటీటీ ఫ్రాడ్స్ కానీ, లేకపోతే లోన్ ఫ్రాడ్స్ కానీ, లేకపోతే జాబ్ ఫ్రాడ్స్ కానీ, ఇట్లాంటి ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయొద్దని చెప్పేసి మనం చేస్తున్నాము. సో దీనికి మెయిన్గా awareness is the only way to prevent మనకు ఈ సైబర్ క్రైమ్స్. కాబట్టి పెద్ద ఎత్తున అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేపడుతున్నాం. ఈ సంవత్సరంలో కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా పెద్ద ఎత్తున స్కూల్స్, కాలేజెస్, గ్రామాల్లో కూడా ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేపడతాం.
సార్ ఈ సంవత్సరం.